అనపర్తి మండలం కుతుకులూరు గ్రామంలో నిన్నటి నుండి కూడా వచ్చే నెలలో జరిగే 13వ తారీఖున జరిగే ఎలక్షన్కి క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. ఏ గుమ్మానికి వెళ్ళినా మరి 13వ తారీఖు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఓటేద్దామని చెప్పి అందరూ ఎదురు చూస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జగన్ గారు ఇచ్చే పథకాలు చాలా ఉపయోగంగా ఉంటున్నాయని, అలాగే డాక్టర్ గారు కూడా అభివృద్ధి బాగా చేశారని చెప్పేసి కుతుకులూరు గ్రామస్తులు ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. మరి జగన్ గారు ఇచ్చిన పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయడం జరిగింది. అలాగే ఆయన మార్గంలోనే డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారు కూడా మరి అభివృద్ధి చేసి ఈ ఊరికి చాలా మంచి చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ తరఫునే ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున వృద్ధులైతే ఫిక్స్ అయిపోయారు. జగన్ బాబు ఓటేస్తాం, మా మనవడు ఓటేస్తాం, లేదంటే మా పెద్ద కొడుకు ఓటేస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ కూడా మేము గెలుపు సునాయాసం, కానీ మేము మెజార్టీ కోసమే మేము తిరగటం తప్ప గెలుపు కోసం అయితే కాదు. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నింటినీ కూడా ప్రజలందరికీ కూడా చాలా బాగా అందుతున్నాయి. ఆర్థికంగా ముఖ్యంగా మహిళలు అయితే ఆర్థికంగా నిలదొక్కున్నామని చెప్పి చెప్పడం జరుగుతుంది. అలాగే వృద్ధులైతే మాకు మందులకి ఏమైనా తినమండి, ఏదైనా సరే ప్రతిదీ కూడా జగన్ బాబు అందిన డబ్బులే మాకు ఆదరవుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అన్ని వర్గాల్లోనూ ప్రజలందరికీ కూడా అన్ని పథకాలు అందుతున్నాయి కాబట్టి మరి వారు వన్ సైడ్గా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మరి రెండు ఓట్లకి కూడా మన రాజమండ్రి పార్లమెంట్కి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు నిలబడుతున్నారు, ఆయనకు ఒక ఓటు, అలాగే మన ఎమ్మెల్యే గారు డాక్టర్ సూర్యనారాయణ గారికి ఒక ఓటు అని చెప్పేసి ప్రతి ఒక్కరిని అభ్యర్థించడం జరుగుతుంది. మీరు మరీ మరీ చెప్పవసరం లేదు, రెండు ఓట్లు కూడా మేము వేసి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజున కుతుకులూరు గ్రామంలో గత ఎలక్షన్కి 3300 మెజార్టీ అన్నారు, ఇప్పుడు 5000 దాటుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. Thank you.